Hello hi friends, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అలాగే happy Bhogi, happy Sankranti, happy Kanuma అండి. సో ఈ విషయం చెప్పడం కోసమే ఈ రీల్ అనేది తీశాను. కానీ పండగ సీజన్ కదా, అస్సలు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేద్దామంటే అవే అవ్వలేదు. ఎందుకంటే పిల్లల్ని రెడీ చేసుకుంటూ, పిల్లల్ని కొత్త బట్టలు వేసుకొని పూజ పనులు చేసుకునేటప్పటికి సార్ టైం అయిపోయింది. సో ఇది ఈ వీడియో వచ్చేసరికి భోగి ముందు రోజు క్లీనింగేనండి. సో దేవుడి పటాలు అనేది ముందు క్లీనింగ్ చేసేసాను, చూసారు కదా. ఇక్కడ వచ్చేసరికి చక్కగా కింద కూడా తడిబట్టతో తుడిసి బొట్లు పెడదామని తుడుస్తూ ఉన్నానన్నమాట. భోగి ముందు రోజు సాయంత్రం నాలుగు గంటల నుండి అయితే పనులు స్టార్ట్ చేశానన్నమాట. సో పెద్దవాళ్ళు వస్తారు అనేసి అంటారు కదా, సో ఇల్లు కూడా క్లీనింగ్గా ఉండాలి కాబట్టి ఇంకా ఒకటికొకటి చేస్తూ ఉన్నాను. మీరు అనుకోవచ్చు రెంటింట్లో పెద్దవాళ్ళు వస్తారా రారా అనేసి కొంతమందికి ఉంటూ ఉంటుంది కదా. సో మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుసుకుంటే, పెద్దవాళ్ళని మొక్కుతూ ఉంటే డెఫినెట్లీ వాళ్ళు వచ్చి ఆశీర్వాదం అయితే ఇస్తారనమాట. సో అద్దిల్లో లేదా సొంత ఇల్లు ఏ ఇల్లు అయితే ఏమైంది, సో మనస్ఫూర్తిగా ఏ పూజ అయినా చేయాలన్నమాట. సో అందుకోసమే ఇక్కడ చూసారు కదా, చక్కగా అయితే నేను దేవుడి రూమ్ని క్లీన్ చేస్తున్నాను. ఇంకోటి మీరు అనుకోవచ్చు దేవుడి రూమ్ కిటికీ దగ్గర ఎందుకు పెట్టారు అనేసి. సో ఐదు వేలు రెంట్ ఇచ్చినా సరే మాకు ఇక్కడ దేవుడి రూమ్ అనేది సపరేట్గా ఉండదన్నమాట. ఛత్తీస్గఢ్లో ఎవరు కూడా కట్టరు, ఎవరో ఒకరు నూటికి ఒకరు కట్టుకుంటారనమాట. మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే చెక్కతో ఒక గుడిలాగా కట్టి తెచ్చుకుంటారు. ఆ చెక్క గుడిని అడిగాము మేము మార్కెట్లో, మూడు వేలు నాలుగు వేలు ఇలా చెప్పారు. ఎందుకు ఎప్పుడు వెళ్ళిపోతామో ఎప్పుడు ఉంటామో తెలియదు కదా అనేసి. సో ఆ ఉన్న జాగాలోనే నేను దేవుడి పటాలను అయితే అడ్జస్ట్ చేస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసరికి చిన్న పాప మీకు లైకులు కొట్టమంటుంది ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే చలి విపరీతంగా ఉంది, నేనేమో కిచెన్ క్లీనింగ్ చేస్తూ ఉంటే తన బట్టలు కూడా తడుపుకుంటూ ఉన్నదనమాట. నేను ఏ పని చేసినా సరే తను కూడా ఒక చెయ్యి వేస్తూ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇప్పటికే చలి, నేను ఒక చేయితోటే గ్యాస్ని అయితే తోముతున్నాను, ఒక చెయ్యిని అయితే పాకెట్లో పెట్టుకున్నాను అనమాట. అంత చలి, కానీ తనకు మాత్రం చలి అనేది అనిపించడం లేదనమాట. సో బట్టల మీద నీళ్ళన్నీ ఒప్పుకుంటుంది అనేసి వద్దని చెప్తున్నాను.
భోగి ముందల రోజు అనమాట నాలుగు గంటలకు స్టార్ట్ చేశానండి పనులు. అయినా అసలు రాత్రి లెవెన్ వరకు తేలలేదనమాట.
ఎందుకు అనుకుంటున్నారా, సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ చేశాను దేవుడు పటాలు క్లీనింగ్ చేయడానికి. సో దేవుడు పటాలు క్లీనింగ్ చేసాము అంటే మినిమం ఒక వన్ అవర్ అక్కడే పట్టేస్తుంది అనమాట, తొడవడాలు, కడగడాలు, బొట్లు అవి పెట్టడాలు. సో అది కంప్లీట్ అయ్యింది అంటే మా గ్యాంగ్ ఉంది కదా బయట గ్యాంగ్, సో వాళ్ళందరూ పిలిచారు, కాసేపు కూర్చుడిపోయాను, మాట్లాడుకుని ఉండిపోయాను అనమాట. మళ్ళీ అటు నుండి వచ్చి పిల్లలకి పాలు మరగబెట్టి తినిపించి, మళ్ళీ వంట చేసి మళ్ళీ తినిపించి, మళ్ళీ నేను తిని ఇగో ఇలా కిచెన్ అనేది క్లీనింగ్ చేసినప్పుడే కరెక్ట్గా లెవెన్ అయిపోయిందనమాట.
ఈ రోజే
కాదండి, ప్రతిరోజు లెవెన్ తర్వాతే పడుకోవడం అవుతుంది. ఎందుకంటే నా చిన్న కూతురు ఉంది కదా, అసలు లెవెన్ ముందర అస్సలు పడుకోదు, లెవెన్ తర్వాతే ఆడి ఆడి లైట్లు బంద్ చేస్తే అప్పుడు పడుకుంటుంది అనమాట.
సో నాకు కూడా అలాగే కొన్ని రోజులకి అలవాటు అయిపోయింది లెవెన్ తర్వాత పడుకోవడము. సో ఇక్కడ వచ్చేసరికి ఒక పక్క క్లీనింగ్ అనేది చూపించాను కదా, ఇంకో పక్క క్లీనింగ్ అనేది మళ్ళీ చేయాలన్నమాట. ఇక్కడ కిచెన్ క్లీనింగ్ చేసే బట్టలన్నీ పెట్టుకుంటాను కదా, సో అవి ఇంకోసారి మడత పెడుతున్నాను. నేను ప్రతిరోజు అవి మడత పెట్టడమే కానీ అవి అలా ఉండవన్నమాట. చిన్న పాప వెళ్ళి తీసేస్తూ ఉంటుంది. అవి సర్దిన తర్వాత మిగతా వచ్చేసరికి గిన్నెలు పడి ఉన్నాయి. ఆ గిన్నెలన్నీ తోమేసి టబ్బులో వేసేస్తున్నాను. అలాగే ఇంకొక పక్క చూసారు కదా, దేవుడి సామాన్లు కూడా ఉన్నాయి. అవి క్లీనింగ్ చేసే లోపల చిన్న పాప ఏదో ఒక గ్లాస్కి కత్తెరతో కొట్టుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ ఉన్నదనమాట. చాలా బాగుంది, ఒక్కదే ఆడుకుంటుంది కదా. సో అందుకే ఒక క్లిప్ అనేది వీడియో తీసాను అనమాట. మీరు ఒక్కసారి ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ముందు నేను పటాలు క్లీనింగ్ చేసి వీడియో కూడా పెట్టాను కదా ఇదే వీడియోలో. ఆ పటాలు ఎలా డల్లుగా ఉన్నాయి, ఇప్పుడు ఇంకా ఎలా ఉన్నాయి అనేది మీరే చూడండి. సో మా ఇంటికి పెద్దలు వచ్చారనేది అయితే నాకు అర్థమైంది, ఎందుకంటే దేవుడు గుడి కలకలలాడుతూ ఉంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా పనులు అనేది స్టార్ట్ చేశాను. మా ఇంటికి పెద్దలు వచ్చారు అనే ఒక ఆనందంతోనమాట ఇంకా పనులు బాగా చేశాను అనమాట. ఇంకా క్లీనింగ్ అనేది చాలా నీట్గా చేసుకున్నాను. సో బాసనలు అయిపోయాయి, గ్యాస్ క్లీనింగ్ అయిపోయింది, అలాగే చుట్టుపక్కల ప్లాట్ఫామ్ కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇక్కడ లాస్ట్ వచ్చేసరికి దేవుడు సామాన్లు అనేది తోమేసి కాలేస్తూ ఉన్నాను నైట్ టైం అని. ఇత్తడి సామాన్లు క్లీనింగ్ కోసం నేను చింతపండుని అలాగే నిమ్మకాయనైతే తీసుకున్నాను అనమాట. సో ప్రతిరోజు నేను చింతపండునే తీసుకుంటాను, కానీ నిమ్మకాయ ముక్క ఉంది కదా, ఆల్రెడీ వేస్టేజ్ అవుతుంది అనేసి ఇంకా కొంచెం పిండేశాను అనమాట. చూసారు కదా, తలతల మెరిసిపోతున్నాయి అనమాట. ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు ఎవరు ఎన్ని వీడియోలు పెట్టినా సరే ఆ ఇత్తడి సామాన్లకి కావాల్సింది ఇంకేం లేదండి, పులుపు. ఈ పులుపు తగిలింది అంటే మాత్రం క్లీనింగ్ చక్కగా ఉంటాయి అన్నమాట. సో చాలామంది వీడియోలు చేస్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు, నేను కూడా పెట్టాను. సో ఇత్తడి సామాన్లకి కావాల్సిందంతా ఇంకేం లేదండి, పులుపుతో సంబంధించిన ఏ ఐటెంతో తోమినా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. నిమ్మకాయ అవని, చింతపండు అవని. ఇంకోటి వచ్చేసరికి చింతాకండి. పల్లెటూరులో చింతాకుని అలాగే చింతపండుని ఇటుకి రాయి ఉంటుంది కదా, ఇటుకి రాయిని గుండ చేసి ఇత్తడి సామాన్లు సంక్రాంతి వచ్చిందంటే ముందు పది రోజుల నుండి తోమడం ఊర్లో స్టార్ట్ చేసేవాళ్ళండి. ఎవరింట్లో చూసినా సరే ఇత్తడి సామాన్లు తెలతెలా మెరిసిపోయేవి అనమాట. ఇంటి ముందర ఆరబెట్టే వాళ్ళు అనమాట. సో ఏదైనా పల్లెటూరు పల్లెటూరే అండి. ఆ క్లీనింగ్ అనేది, ఆ సందడి అనేది అక్కడే ఉంటుంది, సిటీలో ఉండదు. ఇదైతే గ్యారంటీ అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇల్లు పెద్దదవ్వడం వలన ఈ క్లీనింగ్ అనేది టైం ఎక్కువగా పట్టేస్తుంది అనమాట. సో నేను కూడా చూస్తున్నాను చిన్న రూమ్లు ఎక్కడైనా దొరుకుతాయా అనేసి, కానీ దొరకడం లేదు ఫ్రెండ్స్. ఈడబ్ల్యూఎస్ ఇల్లులు అనమాట, చాలా పెద్ద పెద్ద ఇల్లులు అనమాట. క్లీనింగ్లోనే టైం అంతా పోతుంది. ఓకేలేండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.